ఇన్కార్ లేక్ సిటీ సంస్థ బహుళ అంతస్తులను నిర్మిస్తూ పక్కనే ఉన్న సాకి చెరువు బఫర్ జోన్ ఆక్రమించి రోడ్డు నిర్మాణం చేపడుతున్నారని పటాన్చెరు Corporator Mettu Kumar Yadav ఆరోపించారు. పనులు ఆపాలని, దీనిపై అధికారులు స్పందించకుంటే కోర్టును ఆశ్రయిస్తామన్నారు. తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నాకు సైతం దిగుతామని హెచ్చరించారు. Sangareddy జిల్లా పటాన్చెరు ప్రధాన రహదారికి ఆనుకుని సాకి చెరువు బఫర్ జోన్లో ఇన్కార్ లేక్ సిటీ సంస్థ రోడ్డు నిర్మాణం చేపడుతుంది అని అన్నారు. ఇక జీహెచ్ఎంసీ ఇరిగేషన్ అధికారులకు గతంలో ఫిర్యాదు చేయగా సందర్శించి సర్వే చేపడతామని చెప్పి ఇప్పుడు స్పందించడం లేదని అన్నారు.
సాకి చెరువు 106 ఎకరాల, ఇంచుమించు 106 ఎకరాల చెరువు ఇది. దీని పక్కనే ఇన్కార్ అని బహుళాంతస్తుల బిల్డింగ్లు కడుతున్నారు ఇన్కార్ సంస్థ వారు. అయితే గత 15-20 రోజుల కిందట నేను ఇక్కడ వస్తే ఏం చేశారంటే, ఈ బఫర్లో ఈ కట్టపొడత రోడ్ వేస్తున్నారు, కట్టకు దగ్గర ఆనుకొని రోడ్ వేస్తున్నారు. ఆ రోడ్ వేస్తున్నారని చెప్పేసి నేను ఆ రోజు కలెక్టర్ గారి దగ్గరికి పోయి కూడా కంప్లైంట్ కలెక్టర్కు చేశా, హైదరాబాద్లకు చేశా, లోకల్ ఎంఆర్ఓకు చేశా, బుద్ధభవన్లో ఇరిగేషన్ వాళ్ళకి చేశా, జిల్లా ఇరిగేషన్ వాళ్ళకి చేశా, ఈ అందరికి కూడా కంప్లైంట్ చేశాను నేను. అయ్యా ఇట్లా జరుగుతుంది, ఇబ్బంది ఉంది, పటాన్చెరు ప్రాంతానికి సంబంధించిన సాకి చెరువును చెరువు కట్టను ఆనుకొని రోడ్ వేస్తున్నారు, ఎవరు కూడా పట్టించుకోవట్లేదు, దీని మీద తక్షణమే చర్యలు తీసుకోండి అని నేను కలెక్టర్ కూడా చెప్పడం జరిగింది. ఇట్లా బుద్ధభవన్ నుంచి ఇరిగేషన్ వాళ్ళు వస్తున్నారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తున్నారు, మీరు కూడా ఉండండి, మీకు పూర్తి హక్కులు ఉన్నాయి. ఎందుకంటే పటాన్చెరు మెజిస్ట్రేట్ మీరు ఏదన్నా అన్యాయంగా అక్రమంగా ఎవరన్నా ఇలాంటి ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు కానీ ప్రజలకు ఉపయోగపడే ఆస్తులు కానీ ఆక్రమించినప్పుడు మీరు కేసులు పెట్టే అధికారం కూడా ఉంది మీకు ఎంఆర్ఓ గారు, మీరు ఖచ్చితంగా రండి అని నేను ఆ రోజు ఆయన ఫోన్ చేస్తే వాళ్ళు.